కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, గ్రామీణ బ్యాంకులలో ఐపీఓను వ్యతిరేకిస్తూ ప్రైవేటీకరణ చేసే ఆలోచన వెనక్కు తీసుకోవాలని దేశవ్యాప్తంగా ఉన్న ట్రేడ్ యూనియన్లు, ఇన్సూరెన్స్ సంస్థలు మరియు బ్యాంకింగ్ సంస్థలు ఒక్కరోజుకి సమ్మెకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు నెల్లూరు రీజనల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేశారు. ఈ ధర్నాలో officers and employees association నాయకులు విజయ్ కుమార్, సుబ్బారెడ్డి, లియాఖత్ అలీ, ప్రసాద్ పాల్గొన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలను వ్యతిరేకిస్తూ దేశంలో 20 కోట్ల మంది కార్మికులు ఈరోజు సమ్మె బాటను పట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు లేబర్ కోడ్లో 29లో మార్పు చేసి 4 కోడ్లుగా తీసుకొస్తూ, అలాగే ప్రైవేట్ పెట్టుబడులను గవర్నమెంట్ బ్యాంకుల్లో అలాగే ఇన్సూరెన్స్ బ్యాంకుల్లో ప్రోత్సహిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ఈ సమ్మెబాటు పట్టడం జరిగింది. అలాగే ఆర్ఆర్బీస్లో ఐపీఓని ప్రవేశపెట్టడాన్ని తీవ్రంగా ఏఐఆర్ఆర్బిఏ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుతో సహా అన్ని గ్రామీణ బ్యాంకుల్లో నిరసన బాట ఒక్కరోజు సమ్మె చేపట్టడం జరిగింది. అలాగే పని భారానికి తగ్గట్టుగా రిక్రూట్మెంట్ బ్యాంకుల్లో కానీ ఇన్సూరెన్స్ కంపెనీల్లో కానీ చేపట్టడం లేని విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ మద్దతుకు సంపూర్ణంగా దేశవ్యాప్తంగా అన్ని వర్గాల నుంచి కార్మికులు, కర్షకులు అన్ని వర్గాల నుంచి అపూర్వమైనటువంటి స్పందన వస్తుంది. కార్మికుల యొక్క ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఆర్ఆర్బీస్, నేషనల్ రూరల్ బ్యాంక్స్ చిరకాల డిమాండ్ అయినటువంటి NRBI, National Rural Bank of India ఈ వెంటనే ఏర్పాటు చేసి స్పాన్సర్ బ్యాంక్ యాజమాన్యాల్ని ఆర్ఆర్బీస్ నుంచి తీసివేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపుగా సగానికి పైగా కార్మికులు ఈ సమ్మెబాటులో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ యొక్క సమ్మెబాటులో అన్ని వర్గాల నుంచి మాకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు. అలాగే వర్కర్స్కి సంబంధించిన అన్ని నిర్ణయాలు కూడా ప్రమోషన్స్ కానీ, వాళ్ళకి రావాల్సిన అలవెన్స్లు కానీ, అలాగే లేబర్ కోడ్ల మార్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కార్మికులకు అనుకూలంగా తీసుకోవాలనే నిర్ణయాన్ని ఈరోజు అన్ని కార్మిక సంఘాలు, దేశంలో 10కి పైగా కార్మిక సంఘాలు, అనుబంధ సంఘాలు, అన్ని బ్యాంకులు, అలాగే పోస్ట్ ఆఫీసులు, కమర్షియల్ బ్యాంకులు, అన్ని వర్గాల ఫెడరేషన్స్ కూడా ఈ మా మద్దతుకు సంపూర్ణ విశ్వాసాన్ని తెలియజేశాయి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే వ్యతిరేక విధానాలను వెంటనే తొలగించకపోతే, వ్యతిరేక విధానాలను తీసేయకపోతే రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాలను ఏఐఆర్ఆర్బిఏ ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తుందని తెలియజేస్తూ.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేసే దిశగా కొన్ని కొన్ని లేబర్ కోడ్లని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. వాటిని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్స్, బ్యాంక్ ఇన్సూరెన్స్ సంస్థలు, బ్యాంకింగ్ సంస్థలు అన్నీ కూడా ఈరోజు సమ్మెబాట పట్టాయి. వీటికి సంపూర్ణ మద్దతు అన్ని వర్గాల నుంచి సంపూర్ణ మద్దతు మాకు లభిస్తుంది. ఇదే విధంగా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ప్రభుత్వ రంగ సంస్థలకి ప్రైవేటు పరం చేసే దిశగా ఏదైనా చర్యలు తీసుకుంటే మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. సో దీనికి అన్ని వర్గాల నుంచి విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. సో ఈరోజు మనమందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు అంటే బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి లాంటి వాటిల్ని ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో, ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే అందరూ కూడా కలిసి ఉద్యమం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి మీరందరూ కూడా ఈ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తారని.